5 5 మిరపకాయలు, 2 2 ఉల్లిపాయలు. ఇది ఛాలెంజ్ ఈరోజు. 1 2 3 స్టార్ట్. మళ్ళీ ఇట్లా పెట్టి ఇట్లా అంటే వస్తుంది. దీంతో మనం
అందరు ఫ్రెండ్స్లు సామాను తీసుకున్నాం, అల్లం వెల్లిపాయ తీసుకున్నాం, కూరగాయలు తీసుకున్నాం. రేపటికి కూడా అక్కడ పోతే దొరుకుతాయి దొరకాయి అని స్పేర్లో పెట్టుకున్నాం. అంతా సామాను తీసుకున్నాం, వంట సామాను. ఇలా చికెన్ తీసుకున్నాం, ఉల్లిపాయలు పొడి తీసుకున్నాం. నాకు చేపలది అల్లం నచ్చది, ఇట్లా దాన్ని మంచిగా ఫ్రెష్గా వేసుకొని నూరుకొని వండుకొని తినాలి మంచిగా.
ముందుకు ఎప్పుడు కూడా కూరగాయలు కూరగాయలు కూరగాయలే వండాడు. ఇవాళ ఫస్ట్ రోజు చికెన్ ఎట్లా చేస్తారనేది చూద్దాం. ఇక అన్నీ తీసుకున్నాం. రేపటికి వంకాయలు కూడా తీసుకున్నాం, టమాటాలు, కొత్తిమీర, ఉల్లిగడ్డలు అయితే ఉన్నాయి మన దగ్గర. ఒక అరకిలో ఎర్రపప్పు కూడా తీసుకున్నాం. ఎప్పుడన్నా మళ్ళీ కూరగాయలు దొరకనప్పుడు ఎర్రపప్పు చేసుకోవచ్చు అని. ఫ్రెండ్స్ ఈరోజు కూడా ఒక చిన్న ఛాలెంజ్ యాదన్నకి. ఏంటి తెలుసా? సేమ్ అట్లనే కానీ ఇవాళ
ఓ మిరపకాయలు అట, మిర్చి అట ఇయ్యాల.
మిరపకాయలు ఎన్ని అంటే 5 మిరపకాయలు, 3 4 అన్నీ పచ్చ పచ్చటి. మళ్ళీ 5 మిరపకాయలు. ఇయేమో నాయి, ఇయేమో యాదన్నకు 5, నాకు 5, యాదన్నకు 5, సరే 5 మిరపకాయలు.
అమ్మ 5 మిరపకాయలు ఎంత మంట మండాలే.
మిరపకాయలే కాదు ఉల్లిగడ్డలు కూడా 2 2 ఉల్లిగడ్డలు చిన్నవి.
వామ్మ ఇంకా ఇది ముక్కల మంట.
అన్నం తినేటప్పుడు ఏం కాదు, నువ్వు అన్నం వల్ల దంచాలి. ఈ 5 మిరపకాయలు అన్నం వల్ల అయినా తినొచ్చు, డైరెక్ట్ అయినా తినొచ్చు. కానీ ఎవరు తొందరగా తినగలిగితే వాళ్ళే విన్ను.
అదే
యాదన్న విన్ అయినా అనుకో నిన్నట్లా సేమ్ యాదన్నకి, నేను ఒకవేళ యాదన్న ఓడిపోయినా అనుకో వేరే వాళ్ళకి.
ఇంకా
ఇవి అయితే పక్కకు పెట్టేద్దాం ఇప్పుడు. ఓకే, ఇందులో పెట్టేద్దాం. వెల్లిపాయ వచ్చేసి మనకి దంచుకోవడం కోసం డైరెక్ట్ అల్లం కోసి పెట్టిండు, ఎల్లిపాయలు పొట్టు తీసి పెట్టిండు. ఒక నిమ్మకాయ మంచిగా కూర వండిన తర్వాత నిమ్మకాయ పిండుకొని తినడం కోసం.
ఇగో మోపుల మోపుల గచ్చింది గాయ ఒదిగడ్డి. ఇక చూసినావా, ఇది 10 రూపాయలు కట్ట. ఇది ఎంత ఉంది? మా నారకపల్లి అయితే 5 రూపాయలు ఇది. ఇది 10 రూపాయలు కట్ట. వామ్మ చిన్న కట్టలే చూడు, మళ్ళా ఇదే దానిలా ఉంది
చూస్తారు కదా, 5 5 మిరపకాయలు, 2 2 ఉల్లిపాయలు. ఇది ఛాలెంజ్ ఈరోజు. ఎవరైతే ఈ 2 ఉల్లిపాయలు 5 మిరపకాయలు తింటారో వాళ్ళే విన్నర్.
చూడు బ్రదర్లు. 1 2 3 వేల 500. ఇలా ఎట్లుందో దేవుని దయ వల్ల నేను కూడా మొక్కుతున్నా. దేవుని దయ వల్ల నాకు కూడా కొంత సాయం అయితే దేవుడు నా జర నాకు దేవుడు కరుణిచ్చు అని నేను చెప్తున్నా. మీరు కూడా మొక్కురి, ఎందుకంటే మంచిది. ఎందుకంటే జర మీరు కూడా లైక్ కొడితే జర నాకు కూడా లైక్.
అన్న ఇవాళ ఎట్టయినా సరే నిన్ను మాత్రం గెలవని అన్న.
నేను మాత్రం నేను కలిసిన ఎట్లా ఏం లేదు ఇలా.
నేనైతే గెలవని నిన్ను. ఇవాళ నేను సంపూర్ణ చంపుతా చూడు. ఇవాళ నిన్న అయితే కాకరకాయ చేదు కాబట్టి దీంట్లో ఇవాళ కారం ఎంత అయినా సరే తింటా నేను.
పంచ మనిషి కాడ పెడుతున్నా, అది ఓళ్ళు గెలిస్తే ఆయనకు. ఇద్దరు ఓడిపోతే ఆయనకే అయ్యి, మనకు అవసరం లేదు. ఇక పెసరు వచ్చింది అప్పుడే. మేము మాట పొంకనాలు కొడితే అన్నం ఉడికినా ఉడికింది. ఇగో అన్యాయం.
ఉల్లిపాయలు కోస్తున్నా, చిన్న చిన్న ఉల్లిపాయలు. ఇవి అయితే ఇసుకొస్తుంది. పెద్ద ఉల్లిపాయలు 2 కోస్తే సరిపోయేది, ఈ 10 కోసినా కానీ సరిపోతలే. రోడ్డు మీద బండి ఆపుకొని వంట చేసుకోవాల్సి వస్తుంది. ఏడ కూడా ఈ రోడ్లో ప్లేస్ దొరకలేదు. ఇంకా మంచిగానే ఈడ జర బండి పెట్టుకోవడానికి ప్లేస్ ఉంది, రోడ్డు దింపి బండి పెట్టుకున్నాం. మరి రోడ్డు మీద ఆపుకొని ఏడ కూడా పెట్టుకోవద్దు, వేరే బండిలోకి ఇబ్బంది అవుతుంది. సర్వీస్ రోడ్డు కాబట్టి ఇక్కడ ఆపుకొని పెట్టుకున్నాం.
మిరపకాయలు తింటేప్పుడు మంచి నూనె అట నోట్లో ఇంత పుక్కులు చిచ్చి అనాలన్నట, అంగిలీలకు పట్టదట.
ఎందుకు
చెల్లిలో చెల్లిలో పట్టదట, మమ్మల్ని అల్లపోతుంది ఇది అంటే అంటదట. చెల్లిలు మండయట, దడవలు దడవలు
దొంగ
ఆహా,
మండయట.
దొంగ దొంగ ఇద్దరు మీరు.
<laughs> అయ్యో చెప్పి వేస్ట్ అయిపోయింది నేను. మోడల్ కళ చల్ మోడల్ మోడల్ యాది మోడల్ ఎట్లా మళ్ళా ఇలా కింగ్ కింగ్ చికెన్. కొత్తిమీర గీతిమీర దేన్ని నిమ్మకాయ మంచిగా. ఇగో ఈ ఏంటి అల్లం ఎల్లిపాయలు, నిమ్మకాయ నిమ్మకాయ
నిమ్మకాయ అంటారా మీరు?
నిమ్ము, నిమ్మ అంటావు నిమ్మకాయ అంటావు.
నిమ్మంటారా?
ఇది కొత్తిమీర, ఇది టమాటా. స్టవ్ మంచిగా మంతుంది కానీ ఎర్ర మంతుంది, తెల్లగా రావాలి అసలు మంట.
ఇప్పుడైతే టమాటాలు అయితే లాస్ట్లో కోసుకుందాం. కొత్తిమీర రెడీగా ఉంది, అల్లం వెల్లిపాయలు రెడీగా ఉన్నాయి, నిమ్మకాయ, పచ్చిమిర్చి అండ్ ఉల్లిపాయలు.
కిడ్నీలు కిడ్నీలు ఏం వస్తాయటగా అయ్యి.
కిడ్నీలు రాళ్ళు
నువ్వు అడ్డగా ఎర్రెట్గా వస్తున్నావు ఇక్కడ మన దేశం మనిషి కాబట్టి నువ్వు.
మన దేశం కోసుడే ఇది, నువ్వే వేరే దేశం,
ఏ మన దేశం కోసుండే కదా అది. ఇంకా మరి నువ్వు ఎక్కడ దేశమో ఏమో అయ్యా, ఇక్కడ కోస్తున్నావు
మన దేశం కోసుడే ఇది. ఇక మన దేశం
అయ్యో పొడుగు అంటే నువ్వు ఏ అసలు మళ్ళీ ఇబ్బంది అవుతుంది అట్లా పెట్టకరే.
ఇట్లా రౌండ్గా కోస్తే ఏమైందంటే దీని మీద ఉన్న పొట్టంతా కూడా ఊసిపోతుంది అనమాట వంట చేసేటప్పుడు. ఓకేనా?
ఇక గాలిస్తున్న కూరలు ఇక అయిపోయింది.
ఇలా రౌండ్గా. నాకు దిగుతూనే లేదు, టమాటాలు కూడా దిగకపోతే ఇదేం చాకే?
తిరుగుతా శాకు నువ్వు టెక్క టెక్క కొట్టి గిన్నెకు కొట్టి మన అది బ్యాండ్ కాక వచ్చినా కొట్టి ఇంకా శాఖ మీద తెగుతా అది. ఊరక ఇదేదిరా నాయన. ఇక పెడుతున్నా గిన్నె పొయ్యి మీద పెట్టినా నేను కూడా అయ్యా పోయి. ఓ అమ్మ నూనె 3 రోజులకు హాఫ్ లీటర్ తాగితే ఇక మనమేం బాగా పోతాము
తాగుతున్నా ఏంది రోజు?
మరి. అదే ఏమో అయ్యా అది ఏయా పోపు గింజలు పోయా, పోపు గింజలు పోపు గింజలు ఎంత ముడేసి.
నిద్రపోయి తాగుతున్నావు ఏంది? మేము అనుకున్నది చూసి తాగుతున్నావు నూనె.
ఓ నాయన ఇక చూడు అయ్యా ఏం చేయాలి ఇలా తోటి పోయి కథ. వామ్మ ఈ ముడి వాళ్ళకన వస్తుంది జర ఈ దేశంలో చూపెట్ట, జర చూపెట్ట దగ్గర చూపెట్టవే. ఈ ముడి వాళ్ళకన వస్తుందా ఎట్లా చేయాలి?
గట్టెందుకు వేసుకున్నావు మరే? గట్టెందుకు వేసుకున్నావు చెప్పు ముడి.
నువ్వు వేసిన మన కోసంగా మన ముడేసి ఇక చూసినావా ఇక ఈ పిల్లలతో ఈ కథ. ఏం చేయాలి మాకు రోజు ఒక భాగవతం నాయన. ఈ మూల పోయి మా కవర్లన్నీ ఆని పెడితే నేను ఇలా కాదు బజ్జీలు అమ్ముతాడు అయ్యిందో గుగ్గిలు అమ్ముతాడు.
ఫస్ట్ నూనె అయితే పోయిరా, తర్వాత పోసుకుందాం.
ఎట్లా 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 పోయాలి, ఎట్లా పోయాలి చెప్పు, నువ్వే చెప్పు.
నూనె నూనె గిన్నెల.
నూనె పోస్తే మరి చుర్రు అంటూనే ఉంటుంది. ఇదా చూడు చికెన్లో తక్కువ పోసుకోవాలా.
గిన్ని టమాటాలు వేస్తే బత్తమా అన్న? గిన్ని టమాటాలు వేస్తారు రోజు, నాకు ఇప్పటికే కిడ్నీలు రాళ్ళు వచ్చినాయి సామె అంటే ఈనాడు.
ఏ అది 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 ఎంత బుద్ధి.
సింపుల్ బ్రో, యాది బ్రో సింపుల్గా ఇట్లా పెట్టి ఇలా ఇట్టి ఇట్టి ఇట్లా అన్నాం అనుకో, ఊసి వస్తుంది కథం.
అమ్మో
చూడు అయిపోయా కింద సింపుల్.
గట్ల బిరుగా చేయవా.
ఇది ఎవరికైనా వస్తుంది ఆ దేశం మీద అని అంటుండు. ఎందుకు రాదు? తీస్తే వస్తుంది, ప్రయత్నిస్తే వస్తుంది. You know English నేర్పనా నీకు?
okay ఇంగ్లీష్ ఇంకా చాలా నేర్చుకున్నా బాగానే మీ కాడికి బాగానే మీ కాడికి పోపు గింజలు వేస్తున్నా.
నాకే రాదు, నీకేం నేర్పబట్టు, నాకే రాదు, నీకేం నేర్పబట్టు. అగ్గ Very good.
చలో చల్ పచ్చిమిర్చి వేస్తున్నా.
ఉల్లిగడ్డ మంచిగా పండుగ ఏగాల, పండుగ ఎగినాక చికెన్ వేసేసేయాలి. ఇక
మన రాడ్డు, సేఫ్టీ రాడ్డు.
అయ్యా గన్మెన్ తీసుకొచ్చిండు అయ్యా.
గట్టిన దొంగలు గింగలు ఎవరైనా వచ్చిరనుకో, ఇది చూసిరా ఎంత ఉందో.
గన్మెన్ దీనికే పాస్ తీసిండు అయ్యా, మంది తీసేది పోయేది ఇక దీనికే తీసిండు.
మనం చూసేది ఎవరో అయినా ఏమనుకుంటారు అంటే మామూలుగా ఇది ఏందో ఆడుకునేది బొమ్మ అనుకుంటారు.
అమ్మో
కానీ దీన్ని ఏమైతే చూసిరా ఇట్లున్నదిగా, చూసిరా ఎట్లుందో.
ఏయ్ అబ్బో ఇక పోయి పోయి నన్నే కొడుతుండు చూడయ్యా.
హో గట్టిగా మామూలు దాకదు, ఇది చాలా స్ట్రాంగ్ ఉంటుంది, ఇదంతా గట్టిగా ఉంటుంది. మళ్ళీ దీన్ని ఇట్లా పోయాలంటే పోతుంది లోపలికి, కథం లాక్ పడుతుంది, ఇంకా రాదు ఇక.
ఏయ్ బా ఏం ఫాస్ట్ ఉందేమో అది.
మళ్ళీ ఇట్లా పెట్టి ఇట్లా అంటే వస్తుంది. దీంతో మనం ఇలా అల్లం దంచుకోవచ్చు ఇక. అన్నా అల్లం వెల్లుల్లిపాయ దంచనీకి ఇది భలే పనికి వస్తుందన్నా.
ఇటు పనికి వస్తుంది అటు పనికి వస్తుంది అది.
ఓన్ దంచనీకి పనికి వస్తుంది, అల్లం దంచనీకి పనికి వస్తుంది. కట్టిన మధ్యలో వస్తే ఆయన కూడా దంచవచ్చు.
చికెన్ వేసిన ఇక ముక్కలు లావు లావు కొట్టించిండు, చిన్నగా కొట్టించుకురామంటే ఏం చెప్పాలో ఏం.
ఇక్కడ అదే చిన్నగా ఇంకా లావు కొడతారు.
ఏ మన ఎగ్గు పీసులు మన వయసులో పోయి తిని తాగినాడు, దావత్ చేసినాడు, చేసారు వీళ్ళు. 2 కిలోలు ఇది. అల్లం ఎల్లిపాయ వేసినప్పుడు దంచినప్పుడు పసుపు వేసుకుంటే ముద్దుగా మనిషికి రుచి అనిపిస్తుంది, ఆనందం అనిపిస్తుంది. ఇప్పుడు ఆ పసుపు వేయకుండా దంచినాం అనుకో తెల్లగా ఉంటుంది, మంచిగా అనిపించేది. ఇంత పసుపు వేసినాం అనుకో ఎంత ముద్దుగా ఉంటుందో చూడు, అది వేరు. అది చూడు ఎంత ముద్దుగా ఉంటుందో. కొంచెం తిప్పి దంచు. ఇప్పుడు ఎంత వేరు అల్లం వేసినాం పసుపు, కానీ దీంట్లో ఆనందం ఉంటుంది అన్నట్టు. ఎంత మంచిగా అంటే అంత మంచిగా ఉంటుంది. ఇది చూడు ఎట్లా ఉందో చికెన్ కలర్ మారింది. రెండు ముక్కలు చేపిస్తారు.
చూస్తారు కదా, గిలాసులో మనం అల్లం దంచుకున్నాం, పచ్చగా అయింది మంచిగా రంగు. ఒరిజినల్ ఇది. మనం షాప్లలో కొనేది ఇట్లుంటుందా? ఉండదు.
ఉన్నది ఉన్నది.
ఏంది మొత్తం పిండి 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 ఉంటుంది. అల్లం ఏమో వేస్తారంట అయ్యా అట్టికాయలది ఏదో లాభం కోసం.
అటికాల గువ్వం
అట్టికాయలది మన గోలది మధ్యలో ఉంటుందిగా, గోల మధ్యలోది మొత్తం దంచేస్తారంట.
గువ్వం వేస్తారు. ఏం పని చేస్తున్నా ఫోను? అమ్మో హలో సిండే, ఓహో మేము ఆనకెళ్ళి మన దుర్గాపూర్ నుంచి ఒక 150 కిలోమీటర్లు వచ్చిన ఆపుకొని అన్నం వండుకుంటున్నాం అయ్యా.
అల్లం మిరపకాయలు ఉల్లిగడ్డలు రెడీగా వెయిట్ చేస్తున్నాయి.
అయ్యో నాయన ఆడికే పోయినావు అప్పుడే. అమ్మ ఏం వేస్తారు ఉంది కదా నాయన. ఈ కోడికైనా వేస్తున్నా నేను సూది గిట్ట నీళ్ళు గిట్ట తాపుతున్నా దీనికి. అయ్యే కోడికి నీళ్ళు గిట్ట తాపుతున్నా నేను గిన్నె నీళ్ళు ఎక్కడియా నీ నీళ్ళ
తాగింది కోడి, కోడి నీళ్ళు తాగింది.
కోడి నీళ్ళు అయినాడు సూది వేస్తున్నా.
ఏమో ఏమేసిండు నీకెరక ఆయనకెరక.
అమ్మ గందగానం నీళ్ళు ఉన్నాయి ఏంది? చే ఇదేంది ఇదేంది? ఏ
పప్పు ఎర్రపప్పు ఎలా పెడతావు పెట్టు, మన పెసలు ఏడబెడతావు పెట్టు, శనగలు ఏడబెడతావో పెట్టు, పెట్టి రోజు ఈ అయితే నానబెట్టి నాకు మొలకలు పెట్టే బాధ్యత నీది.
ఏ నానబెట్టాలి చెప్పు.
నువ్వు ఎట్టనా నానబెట్టుకొని ఇష్టం ఇక అది.
కవర్లు వేసి మూల కట్టి నీళ్ళు పోసి పెడతా, కవర్లు వేసి మూల కట్టి నీళ్ళు పోసి పెడతా. మరి ఫ్రై కావాలా ఎసరు కావాలా చెప్పు ఇప్పుడే. ఫస్టే నాలుగు గ్రేయా షబాష్ కట్టాను.
Medium normal gravy.
ఫ్రై లెక్కన లేదు, నా మరి ఎసరు లేదు, నార్మల్ గ్రీ ఉండాలట,
సార్ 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 ఏంటి సార్ అది?
గ్రీ ఉండాలట. ఎందుకంటే మంచిగా గుజ్జుగా గుజ్జుగా దాని మళ్ళీ పతి చెప్పొద్దు నాకు.
ఏంటిది అది?
ఇక ఏదో అన్న అయిపోయింది కానీ గ్రీమ్ అంటే ఒట్టిగిలా ఒట్టిగిలా అన్నమాట.
గ్రీమ్
గ్రీమ్ అంటే
ఒత్తిగిల్లాలి అంటూ లైట్ అంటే
అంటూ అంటూ సొరవ సొరవ వంటలు చేస్తే మాకు రోజు ఇట్లా మేమిద్దరం పంచే పెట్టుకోవాల్సి వస్తుంది. మహేష్ నేను
తుప్పిర్లు అన్నీ పడుతున్నాయి. ఎందుకు కొడుతున్నావు అట?
ఏ తుప్పిలు నాకు అసలు పడాయి, నాకు పనులేవా, నాకు పనులేవా? ఏమో బొక్కినోనికి తిప్పులు పడతాయి, బొక్కి పనులేనోనికి.
చూడు ఎల్లిగడ్డ చూడు, ఇల్లునే వేసిండు చూడు.
టమాటా అల్లం వేస్తున్నా, ఎందుకంటే అల్లం వేస్తే అడుగంటుతుంది ఫస్ట్లా. వేసిన
అబ్బా
ఎట్లా సూపర్ ఉండాలి ఇప్పుడు.
టమాటాలు వేస్తే అందం వచ్చింది ఆ కూరకి.
అది వేరే టేస్ట్.
నువ్వు వంతే అందం వచ్చింది, ఆ టమాటాలు వేస్తే ఇంకా అందం వచ్చింది. ఒకటో తత్తి కూడా చదవలే నువ్వు.
నేను బల్లెకే పోలే, నాకు అలవాటు లేదు. ఒకనాడు పోయినా, ఆడు ఏదో పోరాలు కొడుతుండు. అమ్మ ఈడు
ఆడంటోడు
పంతులేమో నాయన
పంతులేమో
పంతులు గారు గీడ అంటారా మరి? చదువు చెప్పే సార్ నీకు చెప్పకపోయినా మీ పిల్లలకు చెప్పిండుగా, గురువేగా.
చాలా ఇదే గురుదేవ బావా,
ఇట్లా గురుదేవో భవ క్షమించు.
గురుదేవ బావా క్షమించు.
రైట్ ఇప్పుడు చెప్పిగా.
నేను ఫస్ట్ బల్లె పోమంటే ఏం చేసా అంటే పోయినా ఒకనాడు 2 రోజులు పోయినా, వేసి ఆయిల్ బార్ తీసుకొని సుప్పు సుప్పుని వేస్తుండు. వారు నాయన వీడు ఇట్లా కొడుతుండ్రు నాయన అనుకున్నా, ఈ పంతులు ఇట్లా కొడుతున్నారు ఆయన, మనం కూడా ఇట్నే కొడతారు రేపు అనుకున్నా.
మళ్ళీ ఈడ అంటాడు.
చలని తప్పించుకో చిన్న కుండలంగా పడ్డా, మా ఊరి పక్కన కుంట ఉంటుంది చెరువు, చెల్లంగా పడ్డ సక్క మా నాయన కాడికి పోయినా. ఏదైనా ఇటు వచ్చి బడిపోలేవంటే అమ్మ బడికున్నా బడి సార్ అప్పుడే వదిలిపెట్టిపోయినా అని నేను చెప్పిన. ఎందుకంటే అంటే ఏమో ఇంటికాడ ఏదో పండుకో దావుతుందట పోయినా అని నేను చెప్పిన.
సారే బడి వదిలిపెట్టి పోయిందంట.
అట బొంకిరా నిజం అనుకోండు. మళ్ళీ తెల్లారి బడి పోంటే మళ్ళీ పోలే. మూడో నాడు వచ్చింది ఆయన వచ్చిండు. ఇక ఏం సారు మామిడు బయటకు వస్తున్నా రాణిస్తలేవు, నువ్వు దావతులు గీవతలు చేస్తాను మళ్ళీ చదువు ఏం చెప్తావు అని అడగబెట్టే. ఎవలే బంద్ పెట్టింది, ఎవరు చెప్పారా నీకు అని అంటున్నా ఆయన. అంటే మావాడు చెప్తుండు, నిన్న చెర్లకు బర్రెమ్మడు వచ్చిండు, మా దొడ్డికాడికి వచ్చిండు చిలకలకు, మళ్ళీ ఇయ్యాల వచ్చిండు, మరి ఇయ్యాల కూడా ఉన్నదో లేదో డాడీ నాయన అని అంటుండు. అంటే నువ్వు వచ్చిన పంతులు అప్పుడు, ఇప్పుడు డాడీ, అప్పుడు డాడీ ఎక్కదే నేను అంటున్నా.
అమ్మో డాడీ అంట, డాడీ
ఇప్పుడు అదే పోలీస్ ఏం పోతున్నా నాకు.
అమ్మో పోలీస్.
మీ వాళ్ళు పిలిచినట్ట.
అది ఇక అడిగితే నేను ఎప్పుడు బంద్ పెట్టా, మీ వీడు బడి దొంగ ఎప్పుడు బర్రకడ మల్లిగాడు అని అన్నాడు. ఇక బర్రకడ మల్లిగాడు బర్రకడ మల్లిగాడు అంటారు. అప్పుడు నేను ఆ బడికే పోలేదు
అట్లుంటుంది మనతో.
అమ్మ ఇంతకుముందు గొలుసు పోయింది, ఇప్పుడు బర్రకాడ మలిగాడు వచ్చింది.
అలా అనేది అప్పుడు అట్లా. కానీ మనకు ఏ అనపోయి
బర్రకాడ యాద అనపేదా?
పోలే.
మళ్ళీ బర్రకడ మల్లమ్మ లేదు, గిలకడ మల్లమ్మ లేదు. కానీ అదే
ఎప్పటి నుంచి మరి సోకులన్నీ?
ఏమయ్యా అది ఏమయ్యాలి ఆ కారం.
లవ్ మ్యారేజ్ అని నీది?
ఏ మానపిల్ల మానపిల్ల అమ్మో తాగుతూనే
నేనావనా?
మేనపిల్ల అంటే లవ్ చేసుకోలేవా?
ఏ ఉప్పు ఎక్కదన్నా
ఇష్టం లేదా నీకు?
ఏ వాళ్ళు చదువుకున్న వాళ్ళే, మన చదువుకున్న వాళ్ళే, మన వ్యవసాయం ఆడ చేస్తారు వాళ్ళు. వద్దంటానే సంవత్సరం ముందు సైకిల్ ఫిట్ చేసుకొచ్చి ఇంట్లో వేసారు.
ఏంది
పెళ్లికడ మడవలే సైకిల్ ఫిట్ చేసుకొచ్చి ఇంట్లో వేసారు. అప్పుడు వరకట్నం అది
ఎందుకు మీకు? మరి ఆమె చదువుకున్నావా నీకెట్టిచ్చారు బాగానే?
మా పెళ్ళి అప్పుడు. నేను వద్దన్నా ఆయన అసలు చెప్తుంటే చదువుకున్న వాళ్ళకి వద్దంటే మేము నలుగురు అక్క చెల్లెలు, నలుగురు అన్నదమ్ములం మేము. ఎందుకంటే మా నాలుగు ఆమె ఒకతే బిడ్డ ఆమెకు, నా బిడ్డ నలుగుట్లో ఉండాలని వాళ్ళమ్మ కౌసి పాడి అట్లా చేసింది. కానీ అదే
చదువుకోకపోయినా సరే, ఎడ్డోడైనా సరే, చదువు రాకపోయినా బర్లకాడ తిరిగినా సరే కానీ
ఇలా వ్యవసాయం ఎద్దు వ్యవసాయం ఉంది, ఇలా తొట్టి నలుగుట్లో ఉంటుంది మంచిగా నా బిడ్డ అనేది తెచ్చి చేసింది.
మంచిగా అందరితో కలిసి ఉండాలి. అదే ఈ చదువురానోడు ఎడ్డోడైనా గుడ్డోడైనా సరే, కానీ జర చదువుకున్న మా బిడ్డ చదువుకున్న బిడ్డ అయినా సరే ఎడ్డోనికి ఇద్దామని అన్న ఇక అందరితో కలిసి ఉండాలి ఫ్యామిలీతో అని ఇచ్చింది.
ఎరికేనా జరాగునా అంతే. ఉప్పు వేస్తున్నా ఏలేక మాది గోయి పిలగల వల్ల నేను మర్చిపోయినా అసలు. నాకు ఏం చెప్పాలో నాకు ఎక్కడ దోయి నీరు వంట చేసేటప్పుడు
మళ్ళీ కారం ఎత్తారు చూడు, ఒరి మీ ఎత్తిగా కారం
ఏం వేసినా ఆ కారం వేసిన అలా కారం చలో చలో దాల్నా దాల్నా దాల్నా.
అది
ఉప్పు కారం ఉండాలి. ఎట్లా ముగోనికి ఎట్లా ఉండాలనుకున్నావు?
ఇంత బుక్కు కారం బుక్కు
<laughs> దాంట్లో ఉక్కిన బుక్క పెట్టాలి మరగ.
మంచిగా ఉప్పు కారం వేసి మంచిగా దిట్టంగా మంచిగా మిక్సీ చేస్తుండు.
ఉప్పు కారం వేసి జర మంచిగా మరగ పెట్టినాక కొంచెం లైట్గా ఎసరు వేయాలి. ఎసరు వేస్తే అడుగంటకుంటూ ఉంటుంది, ముక్కలు మంచిగా గ్రీన్లు వచ్చేస్తాయి. ఇక కొత్తిమీర వేస్తున్నా. చాలా వంటలు ఎట్లా ఉన్నాయి చూడు మనవి. గ్రీన్ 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 వచ్చిందా లేదా?
అద్దిరిపోయే కూర. మన ఏడివో మిరపకాయలు రెడీగా ఉన్నాయి, ఉల్లిగడ్డలు రెడీగా ఉన్నాయి. నిమ్మకాయ పిండుకోవచ్చు మధ్యలో మధ్యలో చాయిస్ ఉంది, ఎందుకంటే బాగా కారం పెట్టినప్పుడు నిమ్మకాయ బిర్రుగా పిండుకొని తినొచ్చు.
ఎట్లా మన ఇలా గెలుస్తున్నావు పోతున్నా పోవే.
ఇవాళైతే నేనే గెలుస్తాను అనుకుంటున్నా.
నాకు ఇలా 3500, ఇలా 3500 గెలుస్తున్నా పోతున్నా పో. నాకు ఇదే భయం అవుతుంది.
అమ్మా
ఇక నాకు ఒక ఇలా పంతులు అది చిట్టి ఇలా గెలిస్తే పోతా పంతులు పోతుంది చిట్టి. చల్ చల్ ఎట్లా ఉండాలనుకున్నావు ఇలా. కానీ అటుకే ఆశపడదు ఓలైనా సరే
ఎవరన్నా ఒక మంచి పూర్ పీపుల్ ఎవరైనా రోడ్డు మీద ఎవరైనా పూర్ పీపుల్కి హెల్ప్ చేయడం కోసం నేనైతే చాలా కష్టపడడానికి ట్రై చేస్తాను ఈరోజు గెలవడానికి.
గెలవటానికి నువ్వు చేస్తావు నాయన.
వడ్డీ తొందరగా ఎవరు గెలుతారా ఎవరు గెలుతారా అని ఆతృతగా ఉంది నాకు.
ఓ జల్దీ జల్దీ హాయ్ జీ టైరో టైరో 1 minute 1 minute 1 minute.
ఇవాళ ఏదన్నా నెట్ట నేను ఓడియాలి. ఇవాళ ఇవాళ నువ్వు గెలిచేదే లేదా, నేను పక్కా ఓడిస్తా, నేను మాటిస్తున్నా.
గంట గంట నయ్యే కావాలి జీ కనకైతే. ఏ నువ్వా ఇలా నన్ను ఓడి నిరపకాల దేనైనా గెలుస్తా నేను చూడు.
చూద్దాం పటిగా సాయశక్తులా నేనైతే నీ ఇవాళ మాత్రం నేను అసలు వదిలే, నేను చంపు చంపియాల.
నేను గెలుస్తా దేంట్లో అన్ని మన తగ్గ పొరుగా తగ్గపోరు, తగ్గేదే లేదు.
చూద్దాం పటి. మనకు లివర్ చాలా ఇష్టం నాకు.
ఒకటే ముక్క అన్నాడు, ఒకటే ముక్క వేసిన.
ఎన్ని రోజుల తర్వాత ఉంటున్నావు చికెన్, నువ్వు లేకపోతే రోజు చికెన్ అవ్వు మాకైతే.
చూడు పెద్ద పెద్ద
2 ఉల్లిగడ్డలు 5 మిరపకాయలు యాదన్నకి, నాకు 2 ఉల్లిగడ్డలు 5 మిరపకాయలు నాకు. చూద్దాం ఇవాళ ఎట్టుంటుందో.
7 లోట్లు ఈడ పెడుతున్నా. ఎవ్వరు గెలిచినా తీసుకోవచ్చు. ఈయన గెలిస్తే మాత్రం ఈయన తీసుకోడు పక్క మనిషికి, నేను గెలిస్తే మాత్రం నాకు, నేను గెలవకుంటే మాత్రం మంచి మనిషికి. ఆయన కూడా చెప్తున్నా.
1 2 3 స్టార్ట్.
అబ్బా అబ్బో రాయనా చమత్కారం ఉల్లిగడ్డ కూడా.
దోమలు కొట్ట.
అబ్బా
అయిపోయింది నీకు ఎట్లుంటుంది అంటే.
2 అయిపోయినాయి. ఓ 3
2 ఉల్లిగడ్డలు అయిపోయినాయి.
చూడ 3. బా నిమ్మయ్య పెన్ను ఇది ఇప్పుడు వచ్చా. ఒక్క ఉల్లిగడ్డ ఉంది ఇక.
మండుతున్నట్టుంది.
అమ్మో
గెలవాలా గెలవాలా. ఆ చిన్న వయసు అయితే అయిపోయింది. రెండు పెద్దగా ఉన్నాయి. ఈసారి అయితే కథం. కళ్ళు నీళ్ళు వస్తున్నాయి, కళ్ళు నీళ్ళు వచ్చినాయి.
తిరిగి.
ఏమన్నా తింటా అనుకున్నానే,
నువ్వు తినలేవు.
నువ్వే గెలిచినావన్నా. కంగ్రాస్,
జై నేనా
తీసుకో.
మన కన్నా లేను కానీ, ఎందుకంటే నేను కొంచెం బాధలో ఉన్నా. ఎంతైనా నేను చచ్చిన పర్లేదు, నాకు బాధలు పోవాలని నేను తిన్నా. కానీ నాకు హెల్ప్ చేసింది మంచిగానే. ఇది మాత్రం
సూపర్ అన్న. నువ్వు గెలవడానికి కారణం మన సబ్స్క్రైబర్లే, వాళ్ళందరూ మొక్కురు.
మన సబ్స్క్రైబర్లు మీరు లైక్ కొడితే షేర్ చేస్తే అంతా నాకు సేఫ్టీ నాన్న. బాయ్ అందరికీ. ఇలా చూడు నాకు లచ్చమ్మోరు వచ్చింది చూడు నాకు.
సూపర్,
అది
కంగ్రాచులేషన్ అన్న.
లైక్ కొట్టురి.
ఓకే ఫ్రెండ్స్, అన్న బాధలో ఉన్నందుకు ఈ విధంగా అయితే అన్నకు వచ్చింది.